Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజీ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి చూసుకున్నట్టయితే ఇక్కడ సంత అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
తొంభై నేను తొంభై వేలు
అలాగే వీళ్ళైతే కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
రావు. ఎనభై లేదు లేదు డెబ్బై రూపాయలు
డెబ్బై లోపల ఎంత నీ బుద్ధి నీకు అంటాను. డెబ్బై పైన లేవు నా
లేదు.
మరి వాళ్ళైతే డెబ్బై లోపల అయితే అడుగుతున్నారు.
ఎనభై పైన అంటే
వాళ్ళైతే ఎనభై పైన అయితే ఉంటే బేరం అని చెప్తున్నారు.
మళ్ళా ఏం తెల్లా వాళ్ళు అడిగితే
ఎంతకమ్మా అయితే
నువ్వేం మనం పాతం తీసుకొని మనం కన్నా రోజు
వెళ్దా అంటారు, నీకు తెల్లా?
ఎక్కడ పోతావా ఎక్కడ పోతావా
ఎట్లా ఆడు చెప్పాలి, ఆయన చెప్పాలి బేరం చెప్పు నయంగా.
చెప్పు చెప్పు, నా అంగ చెప్పు తప్పుడు
చెప్పేది నేను
ఏదో నీ దుడ్డు నీ కొడుకు
చెప్పేది నేను అడుగుతాను, నువ్వు సీదా అడగలదు.
మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి.
నీ అడగాల, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు పట్టుకున్నాను.
ఏడనా సాయం దొంగ కలర్
అన్న ఎనభైలో ఒకటి బేరం ఎనభైలో పట్టలేదు.
పనులు కాదయ్యా, కింద కాళ్ళు చూడియా,
ఆ కాలు ఏం వేయలేనా దానికి?
మేడలు మేడలు సాయవునా నీకు అవతల అనుకున్నట్టు చెప్పాలి కదా మనం
అదే బండి కట్టి తిప్పలేనా అసలు?
మంచి బండి కాదు, నువ్వు ఏమేం కట్టినావా ఊకే చెప్తావు వాటిని.
కూడా. ఇప్పుడు నీకున్నట్టు చెప్పాలి కదా మనం కూడా. మన మన వల్ల మేము మనం ఎడగొడతామా?
ఉండేది ఉన్నట్టు చెప్పు. ఒక నన్ను బండి కట్టినా అంటే అవుతాయి.
డెబ్బై లోపల పోడు
డెబ్బై ఎనభై పైన ఉంది
ఎంత పోతాను?
లక్ష కాదు, రెండు లక్షలు చెప్తాను.
మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే డెబ్బై లోపల అడుగుతున్నారు. మరి అతనైతే బేరం ఎనభై పైన అయితే అడగండి అని చెప్తున్నాడు.
ఫుల్గా అయితే ఎనభై పైన ఉంటే బేరం చూడను, మళ్ళీ ఉన్నవాటి చెప్తున్నాను. నలభై ఐదు యాభై వేలకు
యాభై అడిగితే
నువ్వు పాడేసిన
ఏనా
వచ్చిందని ఇలా పడింది ఇందా.
బాడ నా బండ
మరి అప్పుడే ఎవరు అడిగిరు చెప్తావు?
ఆడ ఆడ పెట్టినాం లేదు మేము మేము ముంగే వచ్చే పసలు వచ్చే లేకుండా పసలు యాభై వచ్చే లేకుండా వచ్చినప్పుడు
ఈడనే కూడా వచ్చా మామేగా అప్పుడే వచ్చి అడిగిరంట.
పొద్దున యాభై అడిగిరా
అక్కడ ఏం మాటలు తెలియదు. ఇంకా వచ్చామని నిలబడే మా మధ్య మాట ఉంది. అప్పుడే ఎవరు అడిగిరు నలభై వేలకు దాన్ని?
లేదు లేదు మస్తు మంది నలభై ఐదు కడతారు చెప్పదాన్ని.
ఏం మోసం చేసిన ఆయన నువ్వు.
ఊరికే ఇంకా పసలు దిగే మేము వచ్చినాం, ఒక్క పసలు కూడా లేకుండా రావులే, రావు రావు ఇక్కడ ఎనభై పైన ఉంటే బేరం ఉన్నా నువ్వు అడిగి నువ్వు చెప్పు లేదు వద్దు.
తీసుకోవా? రెండు తక్కువ పెట్టుకో డెబ్బైకి రెండు తక్కువ. మరి ఇప్పుడు అని చెప్పు, ఇప్పుడు అని చెప్పు బేరమా. మరి ఎట్లా
తొంభై పెట్టుకో, తొంభై
ఎనభై ఇస్తుంటే తొంభై పెట్టుకుంటే నాకేమి, నువ్వు నేను చెప్పిన కూడా ఇస్తావు నాకే చెప్పేదా నేను?
బేరం ఆడి డబ్బు చెప్పాలి. ఆడ అడుగుతున్నావు నువ్వు, ఆడ చెప్తున్నావు.
అడుగుతప్పుడు చెప్పు.
నేను తొంభై చెప్పి తొంభై చెప్పినా
అట్లా
మరి ఎట్లయితే సార్
రెండు లక్షల తొంభై ఇస్తున్నా. ఊకా వాళ్ళు ఇక్కడ ఊకా వాళ్ళు ఇంకా అక్కడే ఉండదు మరి.
కానీ ఇంకా అక్కడే ఉండవు నాయన, నువ్వు పాదాలతో నడుస్తావు పెద్ద మంచివి.
ఊరికే
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే
మనీలో చాలా అడిగి అడిగి
మళ్ళీ చెప్తాను అమ్మ కూడా అయితే ఇక్కడ ఆడకిరాయి
ఎనభై ఎనిమిదికి అయితే అడుగుతున్నారు.
చెప్పడమ్మని ఎలాగా
ఎనభై ఎనిమిది అయితే చెప్తున్నాడు.
అప్పుడు పోతాం.
ఒక్కరు రూపాయి కడుతున్నారు నీకు.
అరవై వేలకి ఇచ్చుకోండి బాగుంటుండే. అమ్ముతుండ్రి అరవైకి.
అరవై కాడ అలాగే డెబ్బై కాడ కదా నువ్వు అరవై కానీ
సరేనా ఎనభై పైన మాట్లాడరా, నీవు కూడా అమ్ముకుంటాడు మేము కూడా అమ్ముకుంటాం.
ఆడా అమ్మవాడైతే ఆడు చెప్తాడా?
నేను అమ్మతో చెప్తున్నాను.
బేరం ఆడి తప్పుడు చెప్పాలా?
కాళ్ళ కాడ బాబా మధ్య కాళ్ళు చూసేయడానికి పోతారు దాన్ని.
కాళ్ళు ఏం చేయలేనా దానికి? ఆడ కాలు కొట్టుకోలేవు కానీ దానికి కాలు కొట్టుకున్నా ఏమన్నా
నీ దుడ్డు నీకు ఇద్దరు కూడా చాలు.
దీనికి ఉన్నట్టుండవా దానికి?
కాకపోతే కట్టేసి కట్టేసి గట్టి పెట్టినా కట్టే
మరి గట్టలు చెప్పుకొని రాళ్ళు ఇప్పుడు అంటారు. మరి
ఏ అవి రాత్రి అయినాయి పైకి వచ్చినాయి ఇప్పుడు ఏకేకనా ఆవబ్బా మేము చేసి పెట్టినది
ఏడు చెప్పండి, బేరం చెప్పు అడిగే సరిపోతుంది. ఆడ అంట తొంభై అంట,
రెండు లక్షల తొంభై చెప్తున్నా.
డెబ్బై లోపల చెప్పండి.
డెబ్బై లోపల చెప్పండి.
మరి డెబ్బై పై
సాగలేవునా?
డెబ్బై పైన పారంటుంది మరి ఎనభై అంటుంది.
ఒక్కదే అడుగుతున్నా దాన్ని నలభై ఐదు కడుతున్నారు ఒక్కదాన్ని.
డెబ్బై పైన పరడు తొంభై ఐదు.
మేము యాభై లోపల చెప్తున్నాం దాన్ని.
తీసుకోమా మంచిగా మనం కింద పెట్టాడు వినపడు తీసుకో.
రావు కదా, వస్తాయి రావట్లేదు, రావట్లేదు.
రెండు తక్కువ పెట్టుకో డెబ్బై. సరే అట్లా.
ఎనభై పైన ఉంటే బ్యాలెన్స్ అన్నా, ఎనభైలో ఒకటి లేదు. మళ్ళీ ఉన్నమా చెప్తాను, నీకు నచ్చితే పట్టుకున్నది ఒకటి.
మరి చూసిన ఫ్రెండ్స్, వాళ్ళైతే డెబ్బైకి అయితే అడిగి వెళ్ళిపోయినారు. మరి ఇతనైతే ఎనభై ఐదు ఎనభై ఆరుకి అయితే ఇస్తానైతే చెప్తున్నాడు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.